Hi friends, welcome to my channel. ఈరోజు టమాటా రసం ఎలా చేయాలో, వేడివేడిగా టమాటా రసం చేసుకొని తింటే చాలా బాగుంటుంది. వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వర్షాలు పడేటప్పుడు వేడిగా టమాటా రసం చేసుకుని తిన్నామంటే వేడివేడిగా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, 3 పచ్చిమిరపకాయలు, ఒక 3 టమాటాలు, ఒక ఆనియన్, పెద్ద ఆనియన్ ఒకటి తీసుకొని, అలాగే పచ్చిమిరపకాయలు తొడియాలు తీసేసి వాటిని కట్ చేసి వేసుకున్నాను. మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. మిక్సీ పట్టుకుంటే ఈ టమాటా రసం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ చలి వర్షం పడుతూ ఉంటే ఈ వేడి వేడి టమాటా రసం వేసుకుని తింటూ ఉంటే హాయిగా అనిపిస్తుంది, మనకి కూడా బాగా బాగుంటుంది అనమాట. చాలా ఇది చింతపండు కూడా అంత వేయాలన్నమాట. మనం ఇంత చిన్న సైజు చింతపండు వేసుకోవాలి, అంటే నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకుంటే పులుపు కోసం అనమాట. టమాటాలు వేసాము కానీ పులుపు సరిపోదు, చింతపండు వేస్తే బాగుంటుంది. వీటన్నిటి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టామంటే ఇది ఇలా మెత్తగా వస్తుందన్నమాట మిక్సీ పట్టింది. ఈ మిక్సీ పట్టిన దానిలో వాటర్ పోసి చక్కగా అంతా కలవ పెట్టేసేసి మనం గట్టిగా కాకుండా మెత్తగా మిక్సీ పట్టాలండి. మెత్తగా పెట్టేసి నీళ్లు పోసి దానిలో నుంచి ఇంకా మనం ఒక బౌల్లోకి తీసుకొని ఇక దాన్ని మనం స్టవ్ మీద పెట్టి హీట్ చేయాలన్నమాట. బాగా మరిగించాలి. దానిలో కొంచెం చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసి బాగా మరిగించాలి. మీకు టమాటా రసం టేస్టీగా ఉండాలి అంటే మీరు ఎంత బాగా మరిగిస్తారో దాన్ని బట్టే టేస్ట్ ఆధారపడి ఉంటుంది అనమాట. హాయ్ అని చెప్తున్నా నేను, ఈరోజు టమాటా రసం తయారు చేస్తున్నానని చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఉప్పు వేశాను, పసుపు వేశాను. ఇలా బాగా మరిగించాలండి. వాటర్ పోసాం కదా, ఆ వాటర్ని బాగా మరిగించి, ఎంత బాగా మరిగి క్వాంటిటీ అంటే నీళ్లు పోసిన దానికన్నా తక్కువ క్వాంటిటీ ఇంకా తగ్గాలని. ఒక గ్లాస్ పోసామనుకోండి, చిన్న గ్లాస్ అంత రావాలి. లేదు ఒక చెంబు నీళ్లు పోసామనుకోండి, ఒక గ్లాస్ వాటర్ వచ్చేటట్టు బాగా మరిగించాలి. బాగా మరిగిందనుకో అప్పుడు టేస్ట్ బాగా అనిపిస్తుంది అనమాట. అంటే ఆ గ్రేవీ గుజ్జయ్యకుందు దగ్గరగా అయ్యే కొందు మనకు టేస్ట్ బాగా అనిపిస్తుంది. నీళ్ళు నీళ్ళుగా ఉందనుకో మళ్ళీ అంత టేస్ట్ అనిపించదండి. టమాటా రసానికి ఎప్పటికైనా టమాటా రసం అనేది దగ్గర పడినప్పుడే బాగుంటుంది. రసం తింటుంటే చాలా బాగుంటుందండి. అలాగే రసం పౌడర్ కూడా కొంచెం బాగా మరిగిన తర్వాత రసం పౌడర్ కూడా వేశాను. రసం పౌడర్ తయారు చేసుకున్నా ఓకే, లేదు మీ ఇంట్లో రసం పౌడర్ ఉంటే పౌడర్ 2 స్పూన్స్ వేయండి రసం పౌడరు. రసం చాలా బాగుంటుందండి, నేను తింటాను. నాకైతే ఫస్ట్ టైం నాకు ఇదివరకు ఫస్ట్ చేసినప్పుడైతే టమాటా రసం ఎలా ఉంటుందో ఏంటో అని నేను వేరే వాళ్ళు చేస్తే నాకు ఇచ్చారు, నేను తిన్నాను, నాకు బాగా అనిపించింది, టేస్ట్ చాలా బాగుంది, ఎలా చేశారని అడిగి నేను మళ్ళీ ట్రై చేశాను అనమాట. కొంచెం ఒక స్పూను కారం కూడా వేశాను. ఇవన్నీ పోపు పెట్టుకోవడానికి కట్ చేసి పెట్టుకున్నా. అప్పుడు నేను అడిగిన తర్వాత రసం చాలా బాగుంటుంది, ఈ రసం తింటే కూడా బాగుంటది, ఈ వర్షాకాలంలో బాగుంటుంది అని చెప్పారు. సరేనా, ఒకరోజు నేను ఎప్పుడు మిరియాల రసం చేస్తాను కానీ టమాటా రసం ఎప్పుడు నేను చేయలేదండి. కానీ మా ఫ్రెండ్ వాళ్ళు చెప్పిన తర్వాత ఇక నేను ట్రై చేశాను, చాలా బాగా అనిపించింది, నాకు బాగా నచ్చింది. తర్వాత ఇంకొక ప్యాన్లో పెట్టుకొని పోపు పెట్టుకుంటున్నాను అనమాట. ఇటు ఒక ప్యాన్ మీదేమో మరిగించుకుంటున్నాను, ఇంకొక ప్యాన్ పెట్టి పోపు పెడుతున్నాను. పోపు దినుసులు వేశాను. తర్వాత ఆనియన్స్, చిన్నుల్లిపాయలు ఉంటాయి కదండి, తెల్ల ఉల్లిపాయలు అంటారు కొంతమంది, అవి వేసుకుంటారు.
నెక్స్ట్ కరివేపాకు, ఎండుమిర్చి, వీలైతే కొత్తిమీర ఉంటే కొత్తిమీర లాస్ట్లో దించే ముందుగా రసంలో వేసుకుంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇదిగోండి అన్నీ వేసాను, పోపు దినుసులు అన్నీ వేసి పెట్టిన. ఇది రసం మీరు తిన్నారంటే ఈ సీజన్ వర్షాకాలంలో మిరియాల రసం ఒకటి, టమాటా రసం ఒకటి తింటే మంచిదండి. ఎందుకంటే మనకి ఈ సీజన్లో వచ్చే అన్ని జలుబులు, దగ్గులు, తుమ్ములు ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఇవి తగ్గాలి అంటే ఎక్కువగా మనం మిరియాల రసం, టమాటా రసాలు ఇలాంటివి బాగా తినాలి. తింటే హెల్త్ పరంగా కూడా మనకి చాలా మంచిది అనమాట. పిల్లలకు పెట్టండి, పిల్లలకు కూడా చాలా మంచిది. మిరియాల రసం కూడా చాలా మంచిది. అలాగే ఈ టమాటా రసం కూడా చాలా మంచిదండి. పిల్లలకి పెడుతుండండి అప్పుడప్పుడు మధ్య మధ్యలో. ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీ, సింపుల్గా అయిపోతుంది. మనకి 5 నిమిషాల పని, ఏముండదండి. అలా మిక్సీ పట్టుకున్నామంటే తీసుకొచ్చుకోవటం, స్టవ్ మీద పెట్టేయటం, మరిగించేయటం, పోపు పెట్టేసి పోపు దానిలో వేసేయటం. ఇంకొంచెం సేపు మరిగించాలి. పోపు వేసిన తర్వాత, మరిగించిన తర్వాత వేడి వేడి అన్నం పెట్టుకుని ఆ అన్నంలో ఈ రసం వేసుకుని ఒక్కొక్క ముద్ద తింటుంటే ఉంటదండి, హాయిగా అనిపిస్తుంది. అబ్బా, ఓ రెండు ముద్దలు తింటే అమ్మాయ అనిపించింది, నోటికి బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనకి జలుబు చేసినా దగ్గున్నా మనకి ఏది నోటికి తినాలనిపించదు, ఏది తిన్నా చేదుగా అనిపిస్తుంది. అలా ఈ రసం పెట్టుకొని తాగండి. రసం తింటుంటే నోటికి కూడా హాయిగా అనిపిస్తుంది. ఇంకో ముద్ద తింటే బాగుండు, ఇంకొక ముద్ద తిందామా అనిపిస్తుంది, అంత టేస్ట్ అనిపిస్తుంది అనమాట. రియల్గా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. రసం వండుకొని తినండి. తిని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ కామెంట్ కోసం ఎదురు చూస్తుంటానండి. నిజం చాలా బాగుంటుంది. ఎంతమందికి మిరియాల రసం అంటే ఇష్టం, టమాటా రసం అంటే ఇష్టం? నాకైతే మిరియాల రసం కన్నా కూడా టమాటా రసం అంటే చాలా ఇష్టం అండి. నేను రసం చాలా ఇష్టంగా తింటాను, నాకు బాగుంటుంది. ఈ రోజు కన్నా కూడా ఈ రసాన్ని చల్లబడిన తర్వాత రసం టేస్ట్ బాగుంటుందండి. వేడి మీద ఉన్న కన్నా రేపొద్దున తింటే ఇంకా బాగా టేస్ట్ అనిపిస్తుంది. నేను అప్పుడైతే ఇంకా కొంచెం అన్నంలో కాదు, తినేసేసిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం అన్నంలో తినాలి అనిపిస్తుంది నాకైతే. రసం ఎప్పుడైనా ఈ రోజు పెట్టిన దానికన్నా తర్వాత రోజు పెట్టిన దానిలో రసం చాలా బాగా టేస్ట్ అనిపిస్తుంది. ఈ టమాటా రసం కూడా అలాగే, ఈ రోజు తిన్నదానికన్నా చల్లారిన తర్వాత సాయంకాలం తిన్నా, లేదంటే రేపు మార్నింగ్ తిన్నా సూపర్ అనిపిస్తుందండి. నేనైతే కుమ్మేస్తానండి, ఒక ప్లేట్ కాదు 2 ప్లేట్లు, అంత బాగా నచ్చుతుంది నాకు రసం అయితే. మీరు రసం ట్రై చేసి చూడండి, తినండి. ఈ సీజన్లో కంపల్సరీ రసాలు వండుకొని తినండి, పిల్లలకి పెట్టండి, చాలా హెల్త్ పరంగా మంచిదండి. వీటిలో మనకి అందులో వర్షాలు పడుతున్నాయి, సీజన్ బాగాలేదు, అందరికీ జలుబులు, దగ్గులు, జ్వరాలు. పిల్లల్ని హెల్త్ పరంగా జాగ్రత్త చూసుకోండి. లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.